కొంతమంది పిల్లలు stories వినడానికి ఇష్టపడతారు. కానీ ఒకటే స్టోరీని రిపీటెడ్‌గా చెప్పమంటారు.
హ్మ్.
కొంతమంది ఇంట్రెస్టింగ్‌గా ఉంటే తొందరగా పడుకుంటారు. కొంతమంది బోరింగ్‌గా అనిపించినా కూడా వింటూ ఉంటారు. కొన్ని ఎంతసేపు చెప్తున్నా కూడా మనం చెప్పాల్సి ఉంటుంది గానీ వాళ్ళు పడుకోరు. సో, ఇలా చూస్తూ ఉంటాం డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్.
హ్మ్. హ్మ్.
వీటిని మనం ఎలా హ్యాండిల్ చేయాలి? సో, ఎప్పుడూ ఒకేలా చెప్పాలంటే చెప్పలేం కదా!
అవును. రివర్స్‌లో ఏం చెప్పొచ్చంటే, వాళ్ళతో చెప్పించాలి stories.
ఓకే. ఇప్పుడు మనం ఏం చెప్పామో మీరు చెప్పండి అని అడగాలి.
చెప్పండి.
ఓకే.
ఫ్రెండ్స్ దగ్గర చెప్పు. కొత్త stories నేర్చుకో. సో, వీలుంటే 3 ఇయర్స్ పిల్లలు కదా!
హ్మ్.
చిన్న చిన్న ఇందాక చెప్పాం కదా!
హ్మ్.
మనం ఏదైనా చూపించాలి అంటే, మనం చెప్పే stories వాళ్ళని తిరిగి చెప్పమంటాం.
అవును. హ్మ్. అవును.
moral stories వీడియోస్ చూపించి అవి ఎక్స్‌ప్లెయిన్ చేయమంటాం. నువ్వు ఎక్స్‌ప్లెయిన్ చేయి, నేను వీడియో తీస్తాను అని చెప్పటం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో, ఇగో చూడు నువ్వు ఇలా చెప్పావు అని.
ఓకే.
సో, ఇట్లా మనం డిఫరెంట్‌గా వాడి బుర్రకు ఒక యాక్టివిటీ ఇవ్వాలనమాట. లేదు అంటే గనక మీరు చెప్పినట్టే కొంతమందికి ఏంటి అంటే గనక బోరింగ్‌గా ఫీల్ అయ్యి ఇదొద్దు ఇంకా వేరే స్టోరీ ఇట్లా అంటూ ఉంటారు.
హ్మ్. ఆ! అవును.
నిజం చెప్పాలంటే మనం చెప్పిన స్టోరీ చెప్పకుండా వాడికి 3-6 ఏళ్ళు వచ్చే వరకు కూడా 300 చొప్పున ఇంచుమించు 1000 stories అన్నీ ఉన్నాయి.
చెప్పొచ్చు. ఉన్నాయి.
మన పంచతంత్ర కథలు, తెనాలి రామకృష్ణ కథలు, అక్బర్ బీర్బల్ stories అవన్నీ పాతవి.
అవును. హ్మ్. అవును.
పెద్ద బాల శిక్షలో బోల్డ్ stories ఉన్నాయి.
హ్మ్.
బట్ ఇప్పుడు ఇంకా చాలా stories ఉన్నాయి.
వచ్చాయి. అవును.
సో, అలాగ చెప్పిన స్టోరీ చెప్పకుండా కూడా మనం చెప్పొచ్చు. వీడు దేనికి కొంతమందికి సోషియో ఫ్యాంటసీ ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి moral stories అంటే ఆవు పులి కథ అని ఇలాంటి కొంచెం ఎమోషనల్‌గా కనెక్ట్ అవుతారు కొంతమంది.
అవును.
సో, ఈ కుందేలు తాబేలు కథ ఇట్లాంటివన్నీ కూడా పిల్లలకి మోరల్స్ ఇంక్లూడ్ చేస్తూ చెప్పటం, చెప్పించటం.
హ్మ్. అవును.
అంటే వాడికి నిజంగానే ఇలాంటి స్టోరీ కన్నా కొంతమంది పిల్లలకి చూడండి చీకటి, దెయ్యం వచ్చింది ఇలాంటి stories కూడా కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అంటే కొంతమంది వింటుంటారు.
అవును. అవును.
వాళ్ళు భయపడి పీడకలలు అలా రావటం అలాంటివి లేకపోతే ఓకే.
అంటే ఓకే. హ్మ్.
చెప్పొచ్చు. అంటే చిన్నప్పుడు మనందరం కూడా విన్నవే అవన్నీ అమ్మమ్మలు చెప్పినప్పుడు.
అవును.
లేదు భయపడుతున్నారు, కలలొచ్చి మెలకుగా అట్లా అలా ఉంటే అంటే మాత్రం ఆపేయొచ్చు అనమాట.
ఓకే.
సో, కాబట్టి ఇలా బోర్ ఫీల్ అయ్యే పిల్లలకి వాళ్ళకొక యాక్టివిటీ క్రియేట్ చేయటం.
హ్మ్.
క్రియేట్ చేసి వాళ్ళ బుర్రకి పని చెప్పి వాళ్ళతో stories చెప్పించడం.
ఓకే. వాళ్ళు ఫిజికల్‌గా అయినా స్ట్రెస్ ఫీల్ అవ్వాలి. మెంటల్‌గా అయినా స్ట్రెస్ ఫీల్ అవ్వాలి.
స్ట్రెస్ కాదు. దానికి పని చెప్పాలి.
ఓకే.
సో, బిజీగా ఉంచామనుకోండి, చిన్న గీత పక్కన పెద్ద గీత పెట్టామనుకోండి, చిన్న గీత కనిపించదు.
హ్మ్. అవునవును.
సో, వాళ్ళకి పని చెప్పాలి మనం.
హ్మ్.
చెప్పి వాడి క్రియేటివిటీకి దీన్ని ఒక స్టోరీ లేదంటే మీరు అంటే 3 ఇయర్స్ పిల్లలకి జనరల్‌గా మనం వర్డ్స్ ఇచ్చేసి ఒక 4, 5 పదాలు ఇచ్చేసి దీంతో ఒక స్టోరీ చెప్పంటే చెప్పలేరు.
ఓకే. చెప్పలేరు. అవును.
బట్ మనకి చూడండి కాంప్రిహెన్షన్ అని ఉంటుంది చదువుకునేప్పుడు.
హ్మ్.
మనకు ఒక 10 వర్డ్స్ ఇచ్చి ఈ 10 వర్డ్స్‌ని యూజ్ చేస్తే నువ్వు ఒక 15 లైన్స్ ఒక ఎస్సే రాయి అని చెప్తాం.
రాయాలి. హ్మ్.
ఇంకొంచెం పెద్దయ్యాక చెప్పొచ్చు ఇట్లాగా మనం.
అవును.
బట్ ఈ ఏజ్‌లో పిల్లలకి ఏంటంటే కొబ్బరి చెట్టు గురించి నీకేం తెలుసు చెప్పు.
ఓకే.
ఓకే. అంటే వాడి బుర్ర ఆలోచించాలప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆటో గురించి డిస్క్రైబ్ చేయి.
ఓకే.
బస్సు ఎలా ఉంటది?
హ్మ్.
ఎన్ని సీట్స్ ఉన్నాయి?
ఓకే.
దానికి ఎన్ని టైర్లున్నాయి? మీ క్లాస్‌లో ఎన్ని బెంచెస్ ఉన్నాయి? ఇట్లాగా వాటిలో ఆలోచన రేకెత్తించే విధంగా నువ్వు కొంచెం stories వేస్తూ ఉంటే, వాడు కూడా అప్పుడు కొంచెం యాక్టివ్‌గా అవుతాడు.
ఓకే. హ్మ్. ఓకే.
అబ్జర్వ్ చేస్తాడు. రేపు వాడు మీరు అడిగిన క్వెషన్స్ అన్నిటికి రేపు ఆన్సర్ చెప్తాడు.
రేపా? యెస్.
సో, వాళ్ళల్లో మనం అప్పుడు ఆ ఎంథూసియాజం, క్యూరియాసిటీ అన్నది పెరుగుతది.
హ్మ్. అబ్జర్వేషన్ అనేది పెరుగుతుంది.
క్యూరియాసిటీ పెరుగుతది. అండ్ వీడికి కూడా తెలుసుకోవాలనే ఉత్సాహం కలుగుతది.
హ్మ్.
ఇట్లాగా కొంచెం మనం డైవర్ట్ చేసి పిల్లల్ని వాళ్ళు కూడా తెలివిగా ఉండేలాగా చేయొచ్చు. అండ్ ఇలా బుర్ర ఎక్కువ వాడుతూ ఉంటే ఏదైతే వాడబడుతుంటదో అది ఇంకా పదునెక్కుద్ది అంటారు.
హ్మ్. అవును.
వాడుతున్న కత్తే పదునుగా ఉంటది దాన్ Blunt knife.
అవును. <chuckles> Yes.
So, కాబట్టి మనం చెప్పుకుంటూ వెళ్ళటం కాదండి. ఖచ్చితంగా వాళ్ళతో చెప్పించాలి.
హ్మ్.
పిల్లలతో కూడా ఒక గేమ్ లాగా ఆడించాలి. స్టోరీ టెల్లింగ్ ఎవరు చేస్తారు? ఎవరు మోనో యాక్షన్ చేస్తారు? ఎవరు రోల్ ప్లే చేస్తారు?
ఓకే.
ఎవరు కుందేలు, ఎవరు తాబేలు, ఎవరు ఆవు, ఎవరు పులి, ఇవన్నీ చాలా బాగుంటాయి ఇంట్రెస్టింగ్‌గా.
ఓకే. హ్మ్. అందులో ఏది నువ్వు చూజ్ చేసుకుంటావు అని అడిగినా కూడా వాళ్ళు చేసుకునేలా ఉండాలి.
యెస్. సో, కాబట్టి ఇలా వీళ్ళని కొంచెం డైవర్ట్ చేసి మన అంటే మన దారి అని కాదు, మంచి దారిలో పెట్టాలి.
ఓకే. హ్మ్. యెస్.
వాళ్ళ దారి మనం, మన దారి వాళ్ళు వెళ్ళటం కాదు.
హ్మ్.
మంచి దారి అంటే ఎర్లీగా పడుకోవటం అన్నది అలవాటు చేయాలి. దానికి ఫస్ట్ పేరెంట్స్‌గా మనమే ఆ ఎన్విరాన్మెంట్‌ని క్రియేట్ చేయాలి.
క్రియేట్ చేయాలి.
స్లీప్ హైజీన్ ఒక పర్టిక్యులర్ టైం 9కి పడుకోవాలంటే 8 నుంచే వాడికి ఆల్మోస్ట్ అన్నీ మొబైల్స్, టీవీలు అన్నీ ఆఫ్‌లో కనిపించకూడదు.
హ్మ్. ఓకే.
సౌండ్స్ తక్కువ ఉండాలి. లైట్ కొంచెం డిమ్ ఉండాలి.
హ్మ్.
ఒక ఎన్విరాన్మెంట్ ఉండాలి. సో, తీసుకెళ్ళి 8:30 నుంచి స్టోరీ చెప్తా ఉంటే 9కి పడుకుంటారు.
ఓకే.
ఇలా కొంచెం అలవాటు చేస్తే
టైం పట్టినా కూడా ఒక 10, 15 డేస్ మనం ఓపికగా వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి. అవును.
ఓకే.
చేస్తే సక్సెస్ అవుతది.